Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన 12వ భాగాన్ని వినేద్దాం. గీత ఏడుస్తుంటే వంశీ ఓదారుస్తున్నాడు. అమ్మతో మాట్లాడతాను, అమ్మ మామయ్యతో మాట్లాడి అంతా సెట్ చేస్తుంది. అమ్మ ఎంత చెబితే అంత కదా, అమ్మ ఏమడిగినా కాదనడు మా మామ అని కన్నీళ్లు తుడిచి వెళ్ళి పడుకో అన్నాడు వంశీ. గీత ఏం మాట్లాడుతుంది అత్త డాడీతో అని అంటుంది. రేపు తెలుస్తుందిగా అంటాడు వంశీ. అని సైలెంట్గా కిందికి వెళ్ళింది గీత. ఏంటో ఏం చెప్పాడో సరిగా అర్థమే కదా నాకు అని మనసులో అనుకుంటూ వచ్చింది. తార, అనన్య ఆతృతగా గీత కోసం చూస్తున్నారు, వచ్చి ఏం చెబుతుందా అని. ఏంటే నీలోనే నువ్వు మాట్లాడుకుంటూ వస్తున్నావు అని అడిగింది తార. వంశీ ప్రపోజ్ చేసినా సంతోషం పట్టలేక అలా మాట్లాడుతుందేమో అన్నది అనన్య. గీత కోపంగా, మీరు ఎక్స్పెక్ట్ చేసినంత అక్కడేమీ లేదులే అన్నది. తార, అనన్య అమ్మో మాట్లాడితే కొడుతుందేమో పడుకో అని ఇద్దరు దుప్పట్లోకి దూరారు. గీత పడుకుని, వీడు అత్తతో ఏం మాట్లాడతాడో, అత్త డాడీని ఎలా ఒప్పిస్తుందో, ఒప్పుకోకపోతే వీడు ఏం చేస్తాడో, నా లైఫ్ ఎటిపోతుందో అని ఆలోచిస్తుంది. ఆలోచించింది చాలులే, పడుకో, వాడి మీద నమ్మకం ఉంచు చాలు, వాడే చూసుకుంటాడు అన్నది తార. గీత సైలెంట్గా అటు ఇటు దొర్లి ఎప్పటికో నిద్రపోయింది. మార్నింగ్ 4:30 అయింది. తార రూమ్ డోర్ని ఎవరో కొడుతున్నారు. ఎవరు ఇంత పొద్దున్నే అని తార డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా వంశీ. ఏంటి వంశీ అప్పుడే తెల్లారిందా నీకు, నిద్ర కూడా పోనీకుండా అని విసుగ్గా చూసింది తార. గీతను లేపు, 15 మినిట్స్ టైం ఇస్తాను, త్వరగా రెడీ అయ్యి రమ్మను అన్నాడు వంశీ. ఏమైందిరా, ఏదైనా ప్రాబ్లమా అని అడిగింది తార. అలాంటిదేమీ లేదు, కానీ ముందు లేపు ఆ దెయ్యాన్ని అన్నాడు వంశీ. గీత గీత లే, వంశీ వచ్చాడు, ఎందుకో చూడు అన్నది తార. ఏ నిద్ర వస్తుంది పోవే, ఒక అరగంట ఆగి రమ్మను అన్నది గీత. గీత లేస్తున్నావా లేదా, ఒక బకెట్ వాటర్ తెచ్చిపోయినా మీద అన్నాడు వంశీ. ఎందుకురా ఇప్పుడు, ఎక్కడికి వెళ్ళాలి ఇంత ఎర్లీ మార్నింగ్? అడంతా చెప్పే టైం లేదు, లేస్తున్నావా లేదా అన్నాడు వంశీ. ఏ లెయ్యవే, వాడు అన్నంత పని చేస్తాడు అని గీతని వాష్రూంలోకి తోసింది. వంశీ నువ్వు వెళ్ళి హాల్లో వెయిట్ చేయి, వస్తుంది అన్నది తార. అనన్య లేచి, ఏమైంది వంశీ ఇప్పుడు ఎందుకు వచ్చాడు, గీత ఎక్కడికి వెళ్తుంది అని నాన్ స్టాప్గా కళ్ళు మూసుకొని అడుగుతుంది. ఏం లేదు బంగారం, నువ్వు పడుకో అనగానే అని పడుకుంది అనన్య. తార టవల్ ఇవ్వవే అన్నది గీత. తార టవల్ ఇవ్వగానే ఒంటికి చుట్టుకొని వాష్రూమ్ నుండి వచ్చింది. బ్యాగ్లో లాంగ్ ఫ్రాక్ ఉంటుంది, ఇవ్వవే. తార ఇవ్వగానే డ్రెస్ వేసుకుని రెడీ అయ్యి హాల్లోకి వచ్చింది. వంశీ దగ్గరికి వచ్చి వెళ్దామా అంది. పద అని తారకు బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్తున్నాం వంశీ అని అడిగింది గీత. మాట్లాడుకు అని సీరియస్గా డ్రైవ్ చేస్తున్నాడు వంశీ. గీత విండోలో నుండి సైలెంట్గా బయటికి చూస్తుంది. ఒక 1 అవర్ తర్వాత చుట్టూ పచ్చని చెట్లతో ఒక చిన్న సైజ్ అడవిలా ఉంది అది. దిగు అన్నాడు కార్ డోర్ ఓపెన్ చేసి వంశీ. ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావు, నన్ను చంపడానికి ప్లాన్ ఏదైనా చేసావా ఏంటి అన్నది గీత.
ఏమీ మాట్లాడకుండా గీత చేయి పట్టుకుని లాక్కుని పోతున్నాడు. కొంచెం లోపలికి నడిచాక ఒక చెట్టు దగ్గరికి వచ్చి ఆ చెట్టు కొమ్మ కాస్త వంగి ఉంటే గీత నడుం పట్టుకుని ఎత్తి దానిపైన కూర్చోబెట్టాడు వంశీ. గీతకి ఏం అర్థం కాక అయోమయంగా వంశీ వైపు చూస్తుంది. అప్పుడే తొలి సూర్యకిరణాలు గీత మొహంపై పడుతుంటే వంశీ ముద్దుగా ఉన్న తన మోముని చూస్తూ మోకాళ్ళపై కూర్చొని, బంగారం, నా ఊహల్లో ఊపిరి నువ్వు, నా ఎదలో స్పందన నువ్వు, నాలోని ప్రాణం నువ్వు, మొత్తంగా నేనంటే నువ్వు, నువ్వు లేకుండా ఎలా ఉండగలను? అందుకే నా వాళ్ళు ఎంతమంది ఉన్నా నాకు నువ్వు కావాలి, నీతో జీవితం కావాలి, జీవితాంతం నీ ప్రేమ కావాలి. I love you గీత అన్నాడు. I love you too Vamsi, I love you so much అని వంశీని హగ్ చేసుకుంది గీత. నచ్చిన చెలికాడు సరసన ఉంటే చెలికాడి బిగి కౌగిల్లో చెలి కరిగిపోవాల్సిందే కదా. వంశీ కౌగిల్ని వీడి గీత పెదాలని అందుకున్నాడు. గీత వంశీతో సహకరించింది. కాసేపటికి ఇద్దరికి ఊపిరాడక వంశీ గీతని వదిలాడు. ఇంతకు అత్తయ్యతో ఏం మాట్లాడావు అన్నది గీత. Don't worry, అంతా మంచి జరుగుతుంది అన్నాడు. నువ్వు చెప్పు ఫస్ట్, లేకుంటే టెన్షన్తో నాకు తల పగిలిపోతుంది అన్నది గీత. సరే సరే చెప్తాను విను. వంశీ వాళ్ళ అమ్మతో ఏం మాట్లాడాడో చూద్దాం రండి. హలో అమ్మ అన్నాడు వంశీ. ఏంట్రా కన్నా ఈ టైంలో చేశావు? మామ గీతకి ఏదో యూఎస్ సంబంధం చూశాడంట కదా, అలా ఎలా చేస్తాడు మామ అన్నాడు వంశీ. అదేంటి కన్నా అలా అంటావు, ఆడపిల్లకి ఎప్పుడైనా పెళ్లి చేయాల్సిందే కదా, మంచి సంబంధం అయి ఉంటుంది, అందుకే అన్నయ్య ఓకే చేసి ఉంటాడు అన్నది శారద వంశీ వాళ్ళమ్మ. వంశీ గట్టిగా అమ్మ అన్నాడు. చెప్పరా కన్నా. అది అది నేను గీతని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు వంశీ. మరి గీతకి ఇష్టం ఉండాలి కదరా. దానికి కూడా ఇష్టమే అమ్మా అన్నాడు వంశీ. అది నువ్వు ఎలా చెబుతున్నావు కన్నా? అది మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం. మరి ఇంతకు ముందు మేము అడిగినప్పుడు చెప్పలేదే ఇద్దరు? అంటే మేము ఒకరినొకరు కొద్ది రోజులు ప్రేమించుకొని తర్వాత చెప్దామని. పిచ్చి కన్నా, ఈ విషయం మీ నోటితో చెప్పించాలని అన్నయ్య ఈ ప్లాన్ చేశాడు. అంటే ఆ యూఎస్ఏ సంబంధం అంతా అబద్ధమా అన్నాడు వంశీ. మిమ్మల్ని ఎప్పుడు అడిగినా మీరు మా మధ్య అలాంటిది ఏమీ లేదు అని ఎప్పుడు చూసినా కొట్టుకుంటూ ఉన్నారు. నాకేమో గీతని కోడలను చేసుకోవాలని ఆశ, అందుకే అన్నయ్యతో మాట్లాడాను. సరే నేను చూసుకుంటా, నువ్వు సైలెంట్గా ఉండు అని అన్నాడు. మీరు రాగానే మంచి రోజు చూసి ఎంగేజ్మెంట్ పెట్టుకుంటాం. ఇప్పుడే ఎందుకమ్మా, స్టడీస్ కంప్లీట్ అయ్యాక ఒకటేసారి పెట్టుకుంటే సరిపోతుంది కదా అన్నాడు వంశీ. సర్లే చూద్దాం, ముందు రండి, అన్నయ్యకి ముందు ఈ విషయం ఫోన్ చేసి చెప్పాలి, ఉంటారా అన్నారు శారద. సరేమా బాయ్ అన్నాడు వంశీ. వంశీ చెప్పిందంతా గీత విని హ్యాపీగా హగ్ చేసుకుంది. వంశీ కూడా హగ్ చేసుకొని కాసేపు ఈ లోకాన్ని మర్చిపోయి ఉన్నారు. కొంతసేపటికి గీతని వదిలి, గీత వెళ్దామా, తార కంగారు పడుతూ ఉంటుంది అన్నాడు వంశీ. గీత కూడా సరే అనింది. ఇద్దరు ఇంటికి వచ్చేసరికి అందరూ హాస్పిటల్కి వెళ్ళిపోయారు. బట్ తార, అనన్య వీళ్ళిద్దరి కోసం చూస్తున్నారు. ఎక్కడికి వెళ్ళారా, అందరికీ చెప్పలేక చచ్చాను అన్నది తార. ఇద్దరు ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. వంశీ గీతను చూస్తుంటే గీత సిగ్గుపడుతుంది. తార అనన్యకి విషయం అర్థమైంది. సరే సరే వెళ్ళి రెడీ అవ్వండి, టిఫిన్ చేద్దురు అన్నది తార.
ఇద్దరూ వచ్చాక నలుగురు తినేసి హాస్పిటల్కి వెళ్ళారు. అలా అలా రోజులు హ్యాపీగా గడిచిపోతున్నాయి. యోగేష్, లావణ్య, ప్రియ తారని ఎలా అవమానించాలా అనే అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. ఒకరోజు శ్రావ్య తార వాళ్ళతో మాట్లాడుతుంటే సుధీర్ వచ్చి శ్రావ్యని పిలిచాడు. ఏంటి డాక్టర్ గారు అని శ్రావ్య అడుగుతుంది. ఈరోజు ఈవినింగ్ మీరు ఫ్రీగా ఉంటే మీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు సుధీర్. ఏం మాట్లాడాలి అని శ్రావ్య అడిగితే మీరు వస్తే చెబుతాను ప్లీజ్ అంటాడు. అలాగే డాక్టర్ గారు, ఇక్కడికే రానా అన్నది శ్రావ్య. వద్దు వద్దు, మీరు 4కి మేము ఉండే ఇంటికి రండి, తర్వాత చెబుతాను ఎక్కడికి వెళ్ళేది, అది నా మీద నమ్మకం ఉంటే. అలాగే, కానీ ఇంటి లోపలికి రాను, నేను కాస్త దూరంలో ఉండి కాల్ చేస్తాను, మీ నెంబర్ ఇవ్వండి. నెంబర్ తీసుకుని శ్రావ్య వెళ్ళిపోయింది. మధ్యాహ్నం భోజనాలు అయ్యాక సుధీర్ శ్రీ దగ్గరికి వచ్చి కార్ కీస్ అడిగాడు. శ్రీ ఇచ్చాక తీసుకుని రూమ్కి వెళ్ళిపోయాడు. సుధీర్, ప్రవీణ్ నేను ఈవినింగ్ హాస్పిటల్కి రాను, కొంచెం అడ్జస్ట్ చేసుకోరా అన్నాడు. ఎందుకు సుధీర్, ఎక్కడికైనా వెళ్తున్నావా అని అడిగాడు ప్రవీణ్. అవునరా, ఈవినింగ్ శ్రావ్యని తీసుకుని లాంగ్ డ్రైవ్కి వెళ్తున్నా అని అనుకుంటున్నాను అన్నాడు సుధీర్. ఎలాగైనా ఈరోజు శ్రావ్యకి ప్రపోజ్ చేయాలి. ఆల్ the best రా, గుడ్ న్యూస్తో రావాలి అన్నాడు ప్రవీణ్. ఏమోరా, శ్రావ్య ఏమంటుందో అని భయంగా ఉంది అన్నాడు సుధీర్. ఏం కాదు, నీ లవ్ సక్సెస్ అవుతుంది చూడు అన్నాడు Praveen. Thank you Praveen. Evening అయ్యింది. సుధీర్ రెడీ అయ్యి శ్రావ్య ఫోన్ కోసం వెయిట్ చేస్తున్నాడు. శ్రావ్య వచ్చి ఫోన్ చేసింది. సుధీర్ ప్రవీణ్కి బాయ్ చెప్పి కిందికి వచ్చాడు. కార్ తీసుకుని కొంచెం ముందుకు రాగానే శ్రావ్యని చూసి గార్జియస్ అని అనుకుని తన ముందు కారు ఆపాడు. శ్రావ్య కారు ఎక్కగానే ముందుకు పోనిచ్చాడు. కొంత దూరం వెళ్ళాక ఊరి చివరన ఉన్న చెరువు దగ్గరికి తీసుకెళ్లాడు. డోర్ ఓపెన్ చేసి ప్లీజ్ దిగండి అన్నాడు సుధీర్. శ్రావ్య దిగింది. ఇద్దరూ చెరువు గట్టు మీద కూర్చున్నారు. You are looking so beautiful అన్నాడు. Thank you అంది సిగ్గుపడుతూ. శ్రావ్య చేతిని తన చేతుల్లోకి తీసుకుని శ్రావ్య మౌనంగా ఉంది. నా ప్రేమ వచ్చి పోయే వర్షం లాంటిది కాదు, నా ప్రేమ గాలి లాంటిది. అది నీకు కనిపించకపోవచ్చు, కానీ ఎప్పుడూ నీ దగ్గరే నీ చుట్టూయే తిరుగుతూ నిన్ను తాకుతూనే ఉంటుంది, నిన్ను అంటిపెట్టుకునే ఉంటుంది. ఆ గాలిలా ఎప్పుడు నీతోనే కడవరకు ఉండాలని నా ఆశ. I love you శ్రావ్య అన్నాడు. శ్రావ్య కూడా I love you too Sudheer. నేను మిమ్మల్ని చూసిన మొదటి రోజే నచ్చేశారు నాకు. మీ ఇష్టం ఏంటో నాకు తెలియదు, అందుకే సైలెంట్గా ఉన్నాను. I love you, I love you so much అని హగ్ చేసుకుంది. సుధీర్ కూడా హగ్ చేసుకుని I love you రా బుజ్జి. ఇద్దరు కాసేపు టైం స్పెండ్ చేసి ఇంటికి తిరిగి వచ్చారు. సుధీర్ హ్యాపీగా రావడం చూసి ప్రవీణ్, సుధీర్ అంతా ఓకేనా అన్నాడు. హా ఓకేరా ప్రవీణ్ అని హగ్ చేసుకున్నాడు. అలా మిగతా డేస్ కూడా గడిచిపోయాయి. ఇంకా రేపు బయలుదేరుతాం అనగా అందరూ డల్గా కూర్చుని ఉన్నారు. తారమ్మ, నాకు బిడ్డలు లేరు, మీ అందరిని నా బిడ్డలు అనుకుని మురిసిపోయాను. ఇప్పుడు మీరు వెళ్తుంటే గుండెల్లో గుబులుగా ఉందమ్మా అని ఏడ్చింది రత్తాలు. రంగయ్య కూడా బాధపడిపోయాడు. అందరూ కలిసి ప్రెసిడెంట్ గారిని కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. రేపు మధ్యాహ్నం భోంచేశాక మేము బయలుదేరుతాం, మీ సహాయ సహకారాలకి చాలా చాలా thanks అండి అన్నాడు ప్రవీణ్.
మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నారు. మేము ఇక్కడికి వచ్చేటప్పుడు ఎలా ఉంటుందో అని భయపడ్డాం. కానీ ఈరోజు చాలా బాధతో వదలలేక వదలలేక వెళ్తున్నాం అన్నాడు శ్రీ. రేపు ఒకసారి ఉదయాన్నే ఊరి వాళ్ళని పిలిస్తే అందరితో మాట్లాడతాం అన్నాడు సుధీర్. ప్రెసిడెంట్ గారు, అలాగే డాక్టర్ బాబు, రేపు ఉదయాన్నే అందరూ వస్తారు. మీరు కూడా రావి చెట్టు దగ్గరికి వచ్చేయండి. కానీ మళ్ళీ ఇలాంటి అవకాశం వస్తే మా ఊరికి తప్పకుండా రావాలి బాబు అన్నాడు. తార, తప్పకుండా వస్తాం ప్రెసిడెంట్ గారు, మిమ్మల్ని మీ ఊరిని ఎప్పటికీ మర్చిపోలేం. అందరూ ప్రెసిడెంట్ గారికి సీత గారికి నమస్కరించి భారమైన మనసుతో అక్కడి నుండి కదిలారు. శ్రావ్య బాధగా సుధీర్ వైపు చూస్తుంది. సుధీర్ కూడా అలాగే చూస్తూ వచ్చేశాడు. అందరూ ఏదో తిన్నామంటే తిన్నామని రూమ్స్కి వెళ్ళారు. శ్రీ ప్రియతో మాట్లాడాలని పైకి తీసుకెళ్లాడు. అందరూ భోంచేసి రూమ్స్కి వెళ్ళారు. మార్నింగ్ టైం ఉండదని థింగ్స్ అన్నీ ప్యాక్ చేయడం మొదలుపెట్టారు. రత్తాలు వచ్చి తార వాళ్ళకి హెల్ప్ చేస్తుంది. బాయ్స్ తీసుకువచ్చిన ఎక్విప్మెంట్ అంతా వ్యాన్లో సర్దుతున్నారు. శ్రీను, రవి అని పిలిచాడు శ్రీ. చెప్పండి చిన్నబాబు. మీరిద్దరూ వ్యాన్లోనే పడుకోండి, ఎక్విప్మెంట్ అంతా ఉంది కదా అని శ్రీ అంటే రవి అలాగే సార్ అంటాడు. హా, ఇంకొకటి రవి, మార్నింగ్ నేను కారులో వస్తాను, నువ్వు వ్యాన్లో వచ్చేయ్ అంటాడు శ్రీ. ఓకే సార్ అంటాడు రవి. బాయ్స్ వాళ్ళ వాళ్ళ రూమ్స్కి వెళ్ళి పడుకున్నారు. మార్నింగ్ అయింది. తార త్వరగా లేచి ఒక హాఫ్ అన్ అవర్ ప్రశాంతంగా పూజ చేసింది. పూజ అయిపోయాక కిచెన్లోకి వచ్చింది. ఏం చేద్దాం రత్తాలు టిఫిన్ అని అడిగింది తార. మీ ఇష్టమమ్మా, ఏం చేయమంటే అది చేస్తాను. దోశ ఇడ్లీ పిండి ఉందమ్మా ఫ్రిడ్జ్లో అని అన్నది. అయితే ఈరోజు దోశ ఇడ్లీనే టిఫిన్స్, అందులోకి కొబ్బరి చట్నీ అల్లం చట్నీ చేద్దాం. ఇంతలో గీత అనన్య వచ్చారు. ముగ్గురు కాఫీ తాగి టిఫిన్ చేయడానికి ఉపక్రమించారు. తార, గీత, అనన్య చట్నీ చేయమని చెప్పింది. తార దోశలు వేస్తుంది. అందరూ రెడీ అయి వచ్చారు. లావణ్య, ప్రియా ఏది అని అడిగాడు శ్రీ. తను వెళ్ళిపోయిందిగా అంది లావణ్య. అదేంటి లావణ్య, అలా ఎలా వెళ్తుంది ఒక్క మాట కూడా చెప్పకుండా అని దివ్య అంటే సడన్గా వెళ్ళవలసి వచ్చింది, ఆ టైంలో డిస్టర్బ్ చేయడం ఎందుకని. ఒక్కటే ఎలా వెళ్ళింది, నన్ను లేపొచ్చు కదా అన్నాడు శ్రీ. నీతో చెప్పిందని అనుకున్నాను శ్రీ, వాళ్ళ డాడీకి ఫోన్ చేసింది, సో వాళ్ళ డాడ్ కార్ పంపాడు అన్నది లావణ్య. అందరూ షాక్. శ్రీ డల్గా అయిపోయాడు ఒక్క మాట కూడా తనకి చెప్పకుండా వెళ్ళినందుకు. తార శ్రీని అబ్జర్వ్ చేస్తుంది. అందరూ కామ్గా టిఫిన్స్ తిని బయలుదేరారు. అప్పటికే ఊరి ప్రజలు ప్రెసిడెంట్ గారు వీళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు. వీళ్ళు వెళ్ళగానే అందరూ లేచి నమస్కారాలు చేశారు. వీళ్ళు కూడా ప్రతి నమస్కారం చేసి అందరి కూర్చోమని చెప్పారు. ఈ మెడికల్ క్యాంప్ ఊరి ప్రజలకి ఎంతో ఉపయోగపడిందని, డాక్టర్స్ అందరూ ఎంతో ఓపికతో ప్రజలకి వైద్యం చేశారని, ఆరోగ్యంగా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చాలా చక్కగా వివరించారు. ఊరి అందరి తరపున వీళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను అన్నాడు ప్రెసిడెంట్ గారు. అది ఒక డాక్టర్గా మా కర్తవ్యం. పరిస్థితులు ఎలా ఉన్నా రోగి ప్రాణాలు రక్షించడమే మా వృత్తి ధర్మంగా భావిస్తాం.
వృత్తి ధర్మాన్ని పాటించడం ప్రతి వైద్యుడి కర్తవ్యం. రోగుల ప్రాణాలు కాపాడడమే డాక్టర్ల విధి అన్నాడు ప్రవీణ్. రోగుల ప్రాణాలు రక్షించడం వైద్యుల సామాజిక కర్తవ్యం. మీరు కూడా ఒక విషయాన్ని గమనించాలి. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉందని మీ విషయాన్ని మర్చిపోవద్దండి. మంచి జీవనశైలిని అలవాటు చేసుకోవాలి. శరీరానికి తగిన శ్రమ కలిగించే పనులు, వ్యాయామాలు చేయాలి. ప్రవీణ్, సుధీర్ మాట్లాడిన తర్వాత ఊర్లోని వాళ్ళు ఇద్దరు మాట్లాడారు. డాక్టర్ బాబు, ఈరోజు మధ్యాహ్నం మా ఇంట్లోనే భోజనాలు అన్నాడు ప్రెసిడెంట్. అలాగే ప్రెసిడెంట్ గారు అన్నాడు ప్రవీణ్. అమ్మాయిలంతా ఇంకా భోజనాలకి టైం ఉంది కదా, మేము అలా తిరిగి వస్తాం అన్నారు. అమ్మ తార, శ్రావ్యని తీసుకువెళ్ళండి, తను అన్నీ మీకు చూపిస్తుంది అన్నాడు ప్రెసిడెంట్. అలాగే ప్రెసిడెంట్ గారు అన్నది తార. సరే వెళ్ళండి, కానీ జాగ్రత్త అన్నాడు ప్రవీణ్. ఓకే ప్రవీణ్ అని అందరూ ఊరు చూడ్డానికి వెళ్ళారు. అందరూ అలా సరదాగా తిరిగి ఫొటోస్ తీసుకుని భోజనం టైంకి ప్రెసిడెంట్ గారి ఇంటికి వచ్చారు. భోజనాలు చేసి బయలుదేరుతుండగా, అమ్మ తార, మా శ్రావ్య కూడా మీతో పాటు వస్తుందంట, మీకేమీ ఇబ్బంది ఉండదుగా అన్నాడు ప్రెసిడెంట్. అయ్యో ప్రెసిడెంట్ గారు, అలాంటిదేమీ ఉండదు, తప్పకుండా తీసుకువెళ్తాం. శ్రావ్య 3 గంటలకి రెడీ అయ్యి వచ్చే, మేము ఉండే దగ్గర నుండి స్టార్ట్ అవుదాం అంటుంది తార. ఓకే తార అంటుంది శ్రావ్య. అందరూ ఇంటికి వచ్చి లగేజ్ ప్యాక్ చేసుకున్నారు. రత్తాలు, రంగయ్య ఈవినింగ్ దారిలో తినడానికి ప్యాక్ చేసుకుని తీసుకుని వచ్చారు. ఏంటి రత్తాలు, ఏదో జబర్దస్తిగా తెచ్చినట్టున్నారు అన్నాడు వంశీ. సీతమ్మ గారు ఇచ్చారు బాబు, మీరు దారిలో తినడానికి అన్నది రత్తాలు. అవన్నీ ఇప్పుడు ఎందుకు రత్తాలు అని తార అంటే శ్రావ్య అప్పుడే లోపలికి వస్తూ, దారిలో వెళ్ళేటప్పుడు మనకు ఏమీ దొరకవు, మీరు వచ్చేటప్పుడు చూసి ఉంటారుగా. అవును శ్రావ్య అన్నది తార. లావణ్య, తార మనతో కారులో వస్తుందేమో అడుగు అన్నాడు శ్రీ. లావణ్య అదో రకంగా చూసి నువ్వే అడగచ్చుగా అన్నది. అడగచ్చు, నేను అడిగితే వస్తుందో రాదో అని. మరి నేను అడిగితే వస్తుందా? సర్లే అడుగుతాను అని తార మనం కారులో వెళ్దామా అని అడిగింది లావణ్య. లేదు లావణ్య, నేను వ్యాన్లోనే వస్తాను, శ్రావ్య కూడా ఉందిగా అన్నది తార. రావచ్చు కదా, త్వరగా ఇంటికి వెళ్ళొచ్చు, అంతగా అయితే శ్రావ్యని కూడా రమ్మను అన్నది శ్రీ. పర్లేదు మీరు వచ్చేయండి, మేము వ్యాన్లోనే వస్తాం, అందరూ ఉన్నారుగా అన్నది తార. సరే. కార్ దగ్గరికి వెళ్ళాడు శ్రీ. శ్రీ కీస్ నాకివ్వు, నేను డ్రైవ్ చేస్తాను అన్నాడు యోగేష్. సరే అని కీస్ యోగేష్కి ఇచ్చాడు శ్రీ. 3 గంటలకి ప్రెసిడెంట్ గారు, సీత గారు, ఊర్లో వాళ్ళందరూ వచ్చారు. వీళ్ళు వెళ్తుంటే అందరికీ వీడ్కోలు పలికి 3:30కి వ్యాన్ ఎక్కారు. శ్రీ, యోగేష్, లావణ్య కారులో బయలుదేరారు. కొంత దూరం వెళ్ళాక, సీను మనం వచ్చేటప్పుడు భోంచేయడానికి ఆపావే, అక్కడ కాసేపు ఆపు, కొంచెం సేపు అక్కడ స్పెండ్ చేసి వెళ్దాం, ఏమంటారు అని అందరినీ అడిగింది తార. అందరూ ఓకే అన్నారు. వంశీ శ్రీకి ఫోన్ చేసి వాళ్ళు కూడా ఆగుతారేమో అడుగు అన్నది తార.
వంశీ ఫోన్ చేసి అడిగి హా ఆగుతారంట తారా. 1 అవర్ తర్వాత సీను ఆ ప్లేస్లో ఆపాడు. అందరూ దిగారు. శ్రీ వాళ్ళు కూడా వచ్చారు. ఈసారి అందరూ వాళ్ళ వాళ్ళ పార్ట్నర్స్తో వెళ్ళారు. తారా ఒంటరిగా ఉండిపోయింది. తారా ఒక గట్టులాగా ఉంటే దాని మీద కూర్చొని చెట్టుకు ఆనుకొని కళ్ళు మూసుకుంది. శ్రీ తారని అలా చూస్తున్నాడు. దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడాలో అర్థం కాక తార అక్కడ కాసేపు కూర్చుని తర్వాత వ్యాన్లోకి వెళ్ళి కూర్చుని ఏదో ఆలోచిస్తుంది. శ్రీ వచ్చి వ్యాన్ ఎక్కి తారకి ఎదురుగా కూర్చుని తారా అని పిలిచాడు. తార కళ్ళు తెరిచి ఏంటి అన్నట్టు చూసింది. శ్రీ తార వైపే చూసి ఏం లేదు, ఒక్కదానివే ఉన్నావేంటి, నువ్వు కూడా అలా వెళ్ళొచ్చుగా అన్నాడు. తార కాసేపు ప్రశాంతంగా కూర్చోవాలని ఉంది. నా మీద కోపమా అన్నాడు శ్రీ. నాకు ఎవరి మీద కోపం లేదు, నా మీద నాకే కోపం. ఎందుకంటే ఎవరి మనసు నొప్పించకూడదని నా మనసుని ప్రతి క్షణం శోభ పెట్టుకుంటున్నాను. ఎవరిని మాటలతో గాయం చేయకూడదని నా గుండెకు నేనే గాయం చేసుకుంటున్నాను. ఎవరెంత బాధ పెట్టినా విలువైన నా కన్నిటిని వృధా చేస్తున్నాను. కానీ ఎవరిని పల్లెత్తు మాట అనడం లేదు. అందుకే నా మీద నాకే కోపం. నా లైఫ్ ఏంటో ఒక్కోసారి నాకే అర్థం కావడం లేదు. నాకు అందరిలా మెత్తగా మాట్లాడి ఐస్ చేయటం రాదు. నాకు ఏది కరెక్ట్ అనిపిస్తే అదే మాట్లాడతాను, అలాగే బిహేవ్ చేస్తాను. నీ విషయంలో కూడా అలాగే ప్రవర్తించాను. I am sorry తారా అన్నాడు శ్రీ. తారా వింతగా చూసింది శ్రీ వైపు. ఏంటి నన్ను చూస్తే అసహ్యం వేస్తుందా, లేక జాలి పడుతున్నావా, వీడేంటి ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు అని అనుకుంటున్నావా అన్నాడు శ్రీ. కాదు అని తల అడ్డంగా ఊపి, ఒకటి గుర్తుంచుకో శ్రీ, ఓసారి వద్దనుకొని వదిలేసి వెళ్ళిన వారు మళ్ళీ పిలిచారు అని పరిగెత్తుకు వెళ్లే ముందు ఈసారి చేసే అవమానం ఇంకెంత ఘోరంగా ఉంటుందో అని ఊహించుకో చాలు. బాగా అర్థమైంది తారా. మన వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో నా జీవితంలో కాలం నేర్పిన పాఠం కంటే నమ్మిన వాళ్ళు నేర్పిన గుణపాఠాలే ఎక్కువ అన్నాడు శ్రీ. తారకి ఏమీ అర్థం కాలేదు. శ్రీ ఎందుకు అలా మాట్లాడుతున్నాడో. సైలెంట్గా శ్రీనే చూస్తుంది. ఇంతలో అందరూ వస్తున్నట్టు శబ్దం వినపడేటప్పటికీ శ్రీ వ్యాన్ దిగి వెళ్ళిపోయాడు. రమ్మంటే రాకుండా ఇక్కడ ఒక్కదానివే కూర్చొని ఏం చేస్తున్నావు అన్నాడు వంశీ. కాసేపు అలా పడుకున్నాను లేరా అన్నది తార. తార ఏమైంది అలా ఉన్నావు అని గీత అడగడా. అబ్బా ఏం లేదులేవే, కాస్త హెడ్డేక్గా ఉందంతే. పదండి, సీతగారు రత్తాలు ఎంతో ప్రేమతో ఇవి చేసి ఇచ్చారు, ఉన్నాయిగా తిందాం పదండి, వంశీ అందరినీ పిలువు అని హడావిడి చేసింది. అందరూ స్నాక్స్ తిని మళ్ళీ స్టార్ట్ అయ్యారు. యోగేష్ ఇప్పుడు నేను డ్రైవ్ చేస్తా, నువ్వు కూర్చో అని శ్రీ కార్ స్టార్ట్ చేశాడు. ప్రియా ఎందుకు వెళ్ళిపోయిందిరా, నిన్న నైట్ మీరిద్దరూ టెర్రస్ పైకి వెళ్ళారుగా మాట్లాడుకోవడానికి, ఏం జరిగింది అని అడిగాడు యోగేష్. శ్రీ యోగేష్ వైపు సీరియస్గా ఒక లుక్ ఇచ్చి నైట్ ఏం జరిగిందో గుర్తు చేసుకుంటున్నాడు. శ్రీ ప్రియా ఇద్దరూ పైకి వెళ్ళారు. ఏంటి శ్రీ ఇప్పుడు పైకి తీసుకొచ్చావు, నాకు నిద్రొస్తుంది, ప్లీజ్ వెళ్ళి పడుకుందాం, రేపు మాట్లాడుకుందాం ఏదైనా అన్నది ప్రియా. రేపు ఇక్కడి నుండి వెళ్ళిన తర్వాత బెంగళూరు వెళ్తావు, నేను ఎలా నిన్ను చూడకుండా ఉండేది, నా వల్ల కాదు, నేను కూడా బెంగళూరు వస్తా, లేదంటే నువ్వు ఇక్కడే ఉండు అన్నాడు శ్రీ. నీకేమైనా పిచ్చా, నేను ఇక్కడ ఎలా ఉంటాను, రేపు మా బావ యుఎస్ నుండి వస్తున్నాడు, సో నేను వెళ్ళాలి అన్నది ప్రియా. మీ బావ వస్తే నువ్వెందుకు వెళ్ళాలి, అదేంటి అలా అంటావు? మా బావ వస్తుంది నా కోసం, మరి నేను వెళ్ళకపోతే ఎలా అన్నది ప్రియా. యూఎస్ నుండి వచ్చినవాడు అప్పుడే వెళ్ళడుగా, కొద్ది రోజులు ఉంటాడుగా. సో నువ్వు 2 డేస్ ఆగి వెళ్ళు, ఒక 3 or days అతనితో స్పెండ్ చేసి మళ్ళీ ఇక్కడకు వచ్చేయి. శ్రీ, నీకు ఒక విషయం చెప్పాలి అన్నది ప్రియా. ఏంటి అది అన్నాడు శ్రీ. అది నాకు మా బావకి ఎంగేజ్మెంట్ 2 డేస్లో తర్వాత, అందుకే వస్తున్నాడు మా బావ. అదేంటి నీకు మీ బావకి ఎంగేజ్మెంటా? అలా ఎలా కుదురుతుంది? మన ఇద్దరం ప్రేమించుకుంటున్నాంగా. మీ డాడీతో మాట్లాడడం నీకు భయం అయితే నేను మాట్లాడతాను అని ప్రియా వాళ్ళ డాడీకి ఫోన్ చేయబోయాడు. స్టాప్ it Shri, అది నా ఇష్టంతోనే జరుగుతుంది. ఇక ప్రేమంటావా? కాలేజీలో ఆ వినయ్ గాడి టార్చర్ నుండి తప్పించుకోవాలంటే నాకు నీ సపోర్ట్ కావాలి, అందుకే ప్రేమించినట్టు నటించా అన్నది ప్రియా. ఛీ, అందరూ నీ గురించి చెప్పినా గుడ్డిగా నిన్ను నమ్మినందుకు ఇలా చీట్ చేస్తావా? నిన్ను ఏమి చేసినా పాపం లేదు అన్నాడు శ్రీ. ఏంటి, నేను నిన్ను చీట్ చేస్తున్నానా? మరి నువ్వు చేసేదేంటి? తారని పెళ్లి చేసుకుని నన్ను లవ్ చేయడాన్ని ఏమంటారు? అది చీటింగ్ కాదా? ఆ యోగేష్ అండ్ లావణ్య మాటలు నమ్మి తారని బాధ పెట్టడం లేదా? రేపు ఎవరైనా వచ్చి నా గురించి తప్పుగా చెబితే నమ్మవని గ్యారంటీ ఏంటి అన్నది ప్రియా. యోగేష్ లావణ్య ఏం చేశారు అన్నాడు శ్రీ. వాళ్ళిద్దరూ తార విషయంలో ఏం చేశారో చెప్పింది ప్రియా. శ్రీ అంతే, ఒక్కసారిగా తల తిరిగినట్టుగా అనిపించి అలాగే కింద కూర్చుండిపోయాడు. శ్రీని అలానే వదిలేసి కిందికి వెళ్ళిపోయింది ప్రియ. శ్రీ అక్కడే ఎంతసేపు ఉన్నాడో, రూమ్కి ఎలా వచ్చాడో కూడా తెలియకుండా ఏదో లోకంలో ఉండిపోయాడు. ఇక్కడ వ్యాన్లో ఏం జరుగుతుందో చూద్దాం రండి. అందరూ సరదాగా పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేస్తుంటే తార మాత్రం శ్రీకి ఏమైంది, ఎందుకు అలా మాట్లాడాడు అని ఆలోచిస్తుంది. ఎందుకో దిగులుగా అనిపించి అమ్మా నాన్న దగ్గరికి వెళ్దామని అనిపించి వాసుకి ఫోన్ చేసి అమ్మ దగ్గరికి వెళ్తున్నాను, 2 డేస్ ఆగి వస్తాను అత్తయ్య అని చెప్పింది. తారా వాయిస్లో డల్నెస్ని అబ్జర్వ్ చేసి సరే వెళ్ళు అని చెప్పింది వసుంధర. సీను, నన్ను శ్రావ్యని మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి మిగతా వాళ్ళని దింపే. వంశీ, కిరణ్ మీరు గీత, అనన్య, శృతిని దింపేసి మీరు వెళ్ళండి. ఇంకా ప్రవీణ్ సార్ దివ్య మేడంని డ్రాప్ చేస్తారు. ఓకే తారా, నేను డ్రాప్ చేస్తాలే దివ్యని అండ్ సుధీర్ని మా ఇంటికి తీసుకుని వెళ్తాను అన్నాడు ప్రవీణ్. వంశీ, కిరణ్ కూడా ఓకే అంటారు. తారా వాళ్ళ ఇల్లు రాగానే తారా, శ్రావ్య అందరికీ బాయ్ చెప్పి దిగుతారు. తారా ఫోన్ చేసి చెప్పడం వల్ల సుధా, మూర్తి గారు వీళ్ళ కోసం వెయిట్ చేస్తుంటారు. తారా శ్రావ్యని సుధకి మూర్తి గారికి పరిచయం చేస్తుంది. ముందు ఇద్దరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, ఎప్పుడు తిన్నారో ఏంటో అన్నది సుధా. ఇద్దరు ఫ్రెష్ అయ్యి రాగానే నలుగురు కూర్చొని మాట్లాడుకుంటూ భోంచేశారు. భోజనాలు అయ్యాక హాల్లో కూర్చొని మాట్లాడుకుంటుంటే మూర్తి గారికి ఫోన్ వచ్చింది. మూర్తి గారు ఫోన్ మాట్లాడి అందరినీ హడావిడిగా బయలుదేరమన్నాడు. సుధా ఎక్కడికి, ఏమైంది అని అడుగుతున్నా చెప్పకుండా ముందు పదండి అన్నాడు. ముగ్గురు మూర్తిగారి వెనకాలే వెళ్ళారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.